ఆదోనిలో భగత్ సింగ్ ఫౌండేషన్ ఉచిత అంబులెన్స్ సేవలు ప్రారంభం. ఆదోని నియోజకవర్గం భగత్ సింగ్ జయంతిని పురస్కరించుకొని భగత్ సింగ్ ఫౌండేషన్ పేద, మధ్యతరగతి ప్రజల కోసం ఉచిత అంబులెన్స్ సేవను ప్రారంభించింది. ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి ప్రాంగణంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ చైర్మన్ తాహేర్ వలీ తల్లిదండ్రులు ఈ సేవను ప్రారంభించారు. అత్యవసర పరిస్థితుల్లో వైద్యుల సిఫార్సు చేసిన మేరకు ఈ అంబులెన్స్ ద్వారా రోగులను కర్నూలు, రాయచూర్, బళ్లారి వంటి ప్రాంతాలకు తరలించడానికి వీలుంటుంది. ఈ సేవ ఉచితంగానే అందుబాటులో ఉన్నప్పటికీ, కేవలం రవాణా ఖర్చులు నిమిత్తం, అంటే డీజిల్, డ్రైవర్ వేతనాల కోసం రోగి తరపున రెండు వేల రూపాయలు మాత్రమే చెల్లించవలసి ఉంటుంది. ప్రజల అధిక అద్దెలు లేకుండా కొనసాగే ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చైర్మన్ తాహేర్ వలీ ఈ సందర్భంగా కోరారు.
రోజు మన రియల్ హీరో భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఉచిత అంబులెన్స్ ను ఈరోజు ఆదోని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు ప్రారంభించడం అనేటువంటి జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఆదోని నుండి ప్రభుత్వ ఆసుపత్రి మరి ప్రైవేట్ ఆసుపత్రి నుండి డాక్టర్లు రెఫర్ చేసిన పద్ధతి ప్రకారంగా కర్నూలు లేదా బళ్ళారి లేదా రాయచూరుకు ఆసుపత్రికి తరలించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దీనికి సంబంధించి పెట్రోల్ కు, అదేవిధంగా డ్రైవర్ భత్తాకు పేషెంట్ తాలూకా పేషెంట్ బంధువులు భరించుకుని వెళ్ళాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎలాంటి రెంట్ లేకుండా, ఎలాంటి బాడీగా లేకుండా పెట్రోల్ కు అదేవిధంగా డ్రైవర్ భత్తాకు ఇచ్చేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆయన చేసిన పోరాట బాటలో, ఆయన చేసిన సేవా మార్గంలో భగత్ సింగ్ వారసులుగా మేమందరం కూడా ఆయన బాటలో నడవాలన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమం అనేటువంటిది కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని స్వచ్ఛందంగా స్వాగతించాలి. దీన్ని ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా సహకరి స్వాగతించి అదేవిధంగా దీన్ని సహకరించాలని చెప్పి ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. నా పేరు తాయారు అలీ, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్, ఆదోని.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD news టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.